ఇప్పటి వరకు మీరు అంతకు ముందు ఎపిసోడ్లో ఒకటో భాగంలో అనేక కొన్ని ఆసక్తికర విషయాలు చూశారు మన తెలుగుదేశం నాయకులు ముస్తాఫా గారితో. అయితే మరి కొన్ని ఆసక్తికర విషయం మీ ముందుకు రెండో ఎపిసోడ్గా వచ్చాను. ఇప్పుడు ఆయనతో ముఖాముఖిలో నెక్స్ట్ మనం ఏం క్వశ్చన్ వేద్దాం చూద్దాం. అలాగే మీ పార్టీ సరే సుజాత్ గారి టైం అవ్వచ్చు, అంతకుముందు టైంలో అవ్వచ్చు, జంగానపట్నం వరకు మీరు చూశారు కదా ప్రతిదీ. మీ పార్టీ ఏం చేసింది జంగారెడ్డి కంటే అభివృద్ధి కార్యక్రమాలు మీరు చెప్పగలరా?
జంగాడానికి తెలుగుదేశం పార్టీ విపరీతంగా చేసిందండి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండేది, కాంగ్రెస్ పార్టీ ఏదో కొంత కొంత చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మనం చిరస్థాయిగా చెప్పుకోవటానికి ఏలూరు రోడ్డు డబల్ రోడ్డు వేసి డివైడ్ ఏర్పాటు చేయడం, Aswarapeta road double road lighting divider, అదే రకంగా M D office, municipal office, girls high school, ఇప్పుడు కట్టిన పాలిటెక్నిక్ కాలేజీకి ఐదు ఎకరాల స్థలం బిల్డింగు, ఆర్టీఓ ఆఫీస్ కి స్థలము బిల్డింగు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చిన తర్వాత దాని కన్స్ట్రక్షన్ చేశారు కానీ గ్రాంట్ స్థలం మట్టుకి టీడీపీ హయాంలో పూర్తయింది. అగ్రికల్చర్ ఆఫీసు స్థలం డొనేట్ చేశారు గద్దె లక్ష్మణరావు గారు. ఆ బిల్డింగ్ కట్టింది తెలుగుదేశం పార్టీ. మార్కెట్ యార్డ్ లో పక్కా బిల్డింగ్స్, హై స్కూల్లో పక్కా బిల్డింగ్స్, కొన్ని స్కూల్ బిల్డింగ్స్, ఇలాగా ఇవన్నీ కూడా అభివృద్ధి మొత్తం అన్ని కూడా చేయటం Telugu Desam party. Police station building కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో దండశరాజు టైంలో కట్టడం జరిగింది. మరి అదే రకంగా డిఎస్పీ ఆఫీస్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టాం. మరి అదే రకంగా ది దేవస్థానం పారిజాతగిరికి కింద నుంచి పైకి రోడ్డు అప్పుడు మెట్టు మార్గం ఉండేదండి. పైకి మరి దండశరాజు గారి టైంలోనే ఆయన మంత్రిగా, ఎండోమెంట్ మంత్రిగా ఉండగా రోడ్డు వేయటం కూడా ఆయన హయాంలోనే చేసాం. ఆ మన శ్రీనివాసపురం రోడ్డు కాడ నుంచి పారిజాతగిరి వరకు కూడా రోడ్డు నిర్మాణం. ఎన్నిటికన్నా ముఖ్యం మన జంగాన్ని డెవలప్ అవడానికి బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో బైపాస్ రోడ్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే నిర్మించడం. తర్వాత రెండు వేల నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఓపెన్ చేసుకున్నారు. ఇలాగ చాలా ఉన్నాయండి. ఫైర్ స్టేషన్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఒక రకంగా చెప్పాలంటే బస్ స్టాండ్ ఓపెనింగ్ కూడా ఎనభై మూడు తర్వాత జరిగింది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి తర్వాత ఓపెనింగ్, శంకుస్థాపన కాంగ్రెస్ పార్టీ చేసింది, చెన్నారెడ్డి గారు ఓపెనింగ్ మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత జరిగింది.
చెన్నారెడ్డి గారు.
ఇలాగ ప్రతిదీ కూడా చూసుకుంటే మన ఫైర్ స్టేషన్ దాటిన తర్వాత సబ్ స్టేషన్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో నిర్మించింది. ఇలా అభివృద్ధి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. ఇప్పుడున్న ఆర్టీఓ ఆఫీసు, పాత ఆర్టీఓ ఆఫీసు, అది ఎంఆర్ఎఫ్సీ అని కట్టాం తెలుగుదేశం పార్టీ హయాంలో. అది ఇప్పుడు ఎంఆర్ఎస్ దాంట్లో షిఫ్ట్ చేస్తారు, అది కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టాం.
ఓకే ఓకే
కోర్టు భవనాలకి కోర్టు కూడా స్థలం తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. మరి ఈ ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ భవనం దాంట్లో కట్టుకోలేకపోయింది. ఇలాగ అభివృద్ధి అంటేనే Telugu Desam party. S C residential school Uppalametta మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు కట్టింది. ప్రతిదీనండి అసలు జంగాలంలో కానీ అసలు రాష్ట్ర
నలభై సంవత్సరాల పార్టీ కదా, ఒకసారి కాబట్టి ఒకసారి అధికారం చేస్తే ఆటోమేటిక్ కొన్ని అధికారం అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటాయి. అందులో మీరు కథ మీకు ఏకతరువుగా ఇవన్నీ చెప్పగలగడం అనేది మీకు పార్టీ మీద ఉన్న అభిమానం ఒకటి. అయినా ఇంత అభిమానంగా ఉండే మీరు మీకు కూడా పార్టీ మారుతారని గత ఎలక్షన్ ముందు స్వయంగా ఎంపీ క్యాండిడేట్ శ్రీధర్ గారు మిమ్మల్ని అడిగి వెళ్ళిపోతున్నారని మాకు వచ్చింది. అది నిజంగా జరిగిందంటారా? మీరు ప్రయత్నంగా చేశారా?
నేను మక్కాయిలు వచ్చాను, నేను మా అమ్మాయి దగ్గరికి మక్కాయిలు వచ్చిన తర్వాత ఒక నెల రెండు నెలలకి మేడవరపు అశోక్ గారు, మేడవరపు సాగర్ గారు ఇద్దరు కూడా మా ఇంటికి వచ్చారు. ఎంపీ గారు పంపించారు, మీరు మా పార్టీలోకి వస్తే మీకు అత్యున్నతమైన స్థానం, సుజాత గారు ఉండగా ఏ రకంగా అయితే మిమ్మల్ని చూశారో, పోలీస్ కావచ్చు, రెవెన్యూ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీరు చూసుకున్నారు, ఆ రకంగా మీరు చూసుకోవచ్చు, మిమ్మల్ని వైఎస్ఆర్సీపీలో మేము చేర్చుకుంటామని చెప్పేసి అడగటం, వారితో పాటు స్థానిక నాయకులు కూడా వచ్చారు. లేదా ఒక అరగంట పైన మా ఇంటి దగ్గర కూర్చుని నాతో సంప్రదింపులు జరిపిన మాట వాస్తవం. నేను నాకు మనస్కరించక నా స్నేహితులు మొత్తం అందరూ కూడా టీడీపీలో ఉన్నారు. మనసు అంతా ఇప్పుడు జెండా ఎగురుతూ ఉంటుంది ఇంటి మీద. అంత మంచి ఆఫర్ ఇచ్చారు. దాంతోపాటు నాకు ఇప్పుడు చెప్పడం కూడా కరెక్ట్ కదా, వాళ్ళు ఇచ్చిన ఆఫర్ ఒకటే, అత్యున్నతమైన ఒక పోస్ట్ కూడా నాకు ఇస్తా అని చెప్పేసి జగన్ గారు తీసుకెళ్లి ఆయనతో ప్రారంభించేసి ఒక పెద్ద పోస్ట్ కూడా ఇస్తా అన్నారు. ఇస్తా అన్నా కానీ నాకు మనస్కరించక పార్టీ ఇంకో మాట కూడా చెప్పారు వాళ్ళు, మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే మేము ఇస్తామన్న పోస్ట్ కాదు, దాంట్లో అతి చిన్న పోస్ట్ కూడా మీకు ఇవ్వదాన్ని తెలుగుదేశం పార్టీ మేము అంత మంచి పోస్ట్ ఇస్తారమ్మని కూడా చెప్పారు. నాకు పోస్ట్ ముఖ్యం కాదండి, ఆత్మాభిమానం అంతే అని చెప్పేసి అంటే ప్రయత్నాలు జరిగినాయి, నేను వెళ్ళలేదు.
అలాగే మీ తెలుగుదేశం పార్టీ మీరు ఏదైతే అందులో ఉంటున్నారు కదా, మీరు ముస్లిం కదండి, మీ యొక్క దానికి ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఊర్లో ఏమన్నా చేసిందంటారా రాష్ట్ర వ్యాప్తంగా కానీ? అంటే ఇప్పుడు ఎక్కువగా ఓట్ బ్యాంకింగ్, మీ ఓట్ బ్యాంకింగ్ కూడా ముస్లిమ్స్ వైఎస్ఆర్సీపీకి ఉన్నదన్నది విశ్లేషకుల మాట. మరి తెలుగుదేశంలో మీరు ఉంటున్నారు, మీ మీ యొక్క ముస్లిం సోదరులకి అంత జరగనప్పుడు ఇందులో ఎందుకు కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు? లేదా మీ పార్టీ ఏదైనా చేసిందని బల్లగుద్ది చెప్పగలరా మైనార్టీస్?
డెఫినెట్లీ అండి. కాంగ్రెస్ పార్టీ కేవలం ముస్లిమ్స్ని ఒక ఓటు బ్యాంక్ రాజకీయంగానే మాత్రం వాడుకుంది, ముస్లిమ్స్ చేసింది లేదు. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు సచార్ కుమార్ కమిటీ అని చెప్పి వేస్తే దాంట్లో భారతదేశంలో ముస్లింలు ఎస్సీ ఎస్టీల కన్నా వెనకబడి ఉన్నారు, వీళ్ళ మనం అభివృద్ధి చేయాలని చెప్పి సచార్ కమిటీ నివేదిక ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ నలభై ఏడు కాడ నుంచి దాదాపుగా అధికారంలో ఉంది, ముస్లిమ్స్ ని ఓటు బ్యాంక్ ఉందో వాడుకుంది, ఏమీ చేయలే. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ లో మత ఘర్షణలు ఆపగలిగిన తెలుగుదేశం పార్టీ.
అవును, అప్పుడే స్టార్ట్ అయింది.
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఏమైనా రాజశేఖర రెడ్డి అవ్వచ్చు, చంద్రబాబు అవ్వచ్చు, వీళ్ళు ముఖ్యమంత్రులు మార్చాలంటే హైదరాబాద్ మతకలాలు.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి
అసలు అటువంటి పరిస్థితి సహజంగా వాటిని నిరోధించింది తెలుగుదేశం పార్టీ.
సహజంగా అవును.
అంతేకాకుండా ఉర్దూ స్కూల్స్ పెట్టి ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది జిల్లాల్లో ఉర్దూని అధికారిక భాషగా ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. మేము ముస్లిమ్స్ పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఆ చిన్న చిన్న వీధుల్లో అక్కడక్కడ చేసుకునే పరిస్థితి ఉండేది. అటువంటిది నియోజకవర్గానికి ఒక షాదీఖానా, దాదాపుగా మొత్తం రెండు వందల తొంభై నాలుగు ఉమ్మడి రాష్ట్రంలో షాదీఖానాలు ఫస్ట్ కట్టింది తెలుగుదేశం పార్టీ. అదే రకంగా మసీదులు కట్టుకోవడానికి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడే ముస్లిం పరిస్థితి ఉంటే మసీదులు కట్టించి కూడా ఇచ్చింది. ఖబర్స్థాన్లో మా ఖబర్స్థాన్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేకపోగా పశువులు మేసాయి, దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టింది కూడా తెలుగుదేశం పార్టీ. దర్గాలకే ఎన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మసీదు కట్టాం, దాని పోషణ.
అయితే రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మీ ముస్లిమ్స్ కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం, ఈ ఓట్ బ్యాంక్ ఎంత అటువైపు అని అంటున్నారు. అదే జగన్ గారు కూడా ట్రాన్స్ఫర్ అయ్యిందని చెప్తున్నారు, దాన్ని మీరేమంటారు?
ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ కొంత అనుకూలం ముస్లిమ్స్, అలా రాజశేఖర గారు ఇచ్చిన దాని మీద కొంత డైవర్ట్ అవటం, వైఎస్ఆర్సీపీకి ఉండటం, అది అదే రకంగా జంగారెడ్డిలో కూడా మసీదుకి మేము డెవలప్ చేసాం టీడీపీ హయాంలో. పైన స్లాబ్ వేసింది, ప్రెసిడెంట్ చేశాను, ఏడు సంవత్సరాలు ప్రెసిడెంట్ చేశాను మసీదుకి.
ప్రెసిడెంట్ గా కూడా చేసినట్టున్నారు.
చేసినప్పుడు మాకు మినార్లు ఉంటాయి పైన, మినార్లు కట్టించింది తెలుగుదేశం పార్టీ హయాంలో. ఆ శ్మశానానికి లోన లైట్ ఉండేది కదా, ట్యాప్ కూడా ఉండేది కదా మాకు. చీకట్లో అప్పుడు ఈ కన్నం చేసుకునే పరిస్థితి ఉండేది. లైట్ ఈ ఉర్దూ స్కూల్ బిల్డింగ్ కట్టేసి వదిలేశారు. ఆ ఉర్దూ స్కూల్ బిల్డింగ్ పూర్తి చేసి దాంట్లో ఉర్దూ స్కూల్ స్టార్ట్ చేసింది కూడా వంకా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే ఉండగా ఆయనతో ఓపెన్ చేయించాం. ఆ మసీద్ మాకు కింద గోతులు పడిపోయి ఉండేది, మా ప్లా ప్లాస్టింగ్ సరిగ్గా లేక, దాన్ని తీసేసి మార్పులు వేయించాం. పైన స్లాబ్ ఈ సైరన్ అని చెప్పేసి రంజాన్ మీరు సైరన్ అంటూ ఉంటారు, ఆ సైరన్ కూడా పెట్టించింది మా హయాంలో పెట్టించాం. ఇప్పుడు దేవుడి వల్ల అది సైరన్ ఏం రిపేర్ రాకుండా కంటిన్యూ అవుతుంది. జంగాయంలో ఆ రోజుల్లో పెన్షన్ ఇప్పించడం కానీ, మరుగుదొడ్లు ఇప్పించడం కానీ, హౌసింగ్ కానీ, లోన్స్, దుకాన్ మకాన్ అని చెప్పేసి ఇంటితో పాటు దుకాణం కూడా, దుకాణం కట్టుకోవడానికి, దుకాణం అంటే షాప్ కట్టుకోవడానికి అమౌంట్, ఆ షాప్ పెట్టుకోవడానికి కూడా అమౌంట్ ఇచ్చేది మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్. మరి మొన్న ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతో మందికి, వందల మందికి లోన్స్ ఇప్పించాను, రెండు లక్షల లోన్. ఇదంతా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది. రంజాన్ తోఫా, విదేశీ విద్య, దుల్హన్ పథకం, ఇవన్నీ టీడీపీ చేసింది.
ఓకే,
ఇప్పుడు అవన్నీ లేవు.
ఓకే. అలాగే ఇప్పుడు మతానికి వచ్చేస్తే మీరు జనరల్గా పోస్టింగ్లు అనేది సోషల్ మీడియాలో హిందూ వ్యతిరేకంగా ఉండే పోస్టులు అంటే మీరు తయారు చేయకున్న పోస్ట్ ఏదన్నా ఉంటే దాని దగ్గరికి, లేకపోతే మోదీ గారి గురించో బీజేపీ గురించో మీరు పోస్టింగ్ దాన్ని రీపోస్ట్ చేస్తూ అందరూ పంపిస్తూ ఉంటారు. దాని మీద చాలామంది హిందువులు హట్ అవుతూ కూడా వాళ్ళు మళ్ళీ తిరిగేది పెట్టడం, దాన్ని మీరు పెట్టేలా జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటి మీకు ఏమైనా మీరు హిందూ వ్యతిరేక కాదు కదా, మరి ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు మీకు ఆ మాట వచ్చింది?
భారతదేశం సెక్యులర్ కంట్రీ, ఇక్కడ అన్ని మతాలకే సమాన హక్కులు ఉన్నాయి. ఒక మతానికి సంబంధించిన దేశం అయితే కాదు.
అటువంటిది మన భారతదేశంలో బీజేపీ కేవలం రెండు పార్లమెంట్ సీట్లు ఉన్న బీజేపీ ఒక బాబ్రీ మసీద్ ఇష్యూని తీసుకొచ్చి బాబ్రీ మసీద్ని పడగొట్టి ఈ రోజు మూడు వందల స్థానాలు చేరుకుంది. వాళ్ళు చేపట్టిన ఎజెండా ఏంటి? కేవలం హిందుత్వం. ఎంఐ పార్టీ ఉంది హైదరాబాద్లో, మజ్లిస్ పార్టీ. వాళ్ళు ముస్లిం రెచ్చగొట్టి హైదరాబాద్ పాత బస్తీలో మతోన్మాదులుగా వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు మతోన్మాదులుగా వీళ్ళు. ఇప్పుడు డెవలప్మెంట్ చెప్పి రాజకీయ పార్టీలు వెళ్ళాలి, మేము రోడ్డు వేస్తాం, డెవలప్ చేస్తాం అని చెప్పేసి. కానీ నేను చెప్పిన రెండు పార్టీలు
భావోద్వేగమైన అంశాలని రెచ్చగొట్టి దాన్ని ఓటుగా మార్చుకోకూడదని మీ ఉద్దేశం.
నా ఉద్దేశం. నాకు హిందువుల మీద విపరీతమైన అభిమానం.
తెల్లారులేస్తే అందరూ
ప్లస్ మీ హిందూ సోదరులతో కలిసి అన్నవరం, సింహాచలం,
మన మా సంక్రాంతి సంబరాలు భోగిమంటలు వెలిగించింది మీరే, మనవడు మీరు.
శ్రీశైలం ఇలాగా ఈ గుళ్ళన్నీ కూడా మీతో వెళ్తా. నేను అల్లాని పూజించుకుంటాను, నేను దేవుణ్ణి అయితే కొలవను, మీ హిందూ దేవుణ్ణి చూస్తానికి వెళ్తా. గర్భగుడిలో కూడా మీతో పాటు వస్తాను.
వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
మీ ప్రసాదం తింటా. చాలా మంది అనుకుంటారు నేను తింటాను ప్రసాదం.
ప్రసాదం తింటా చాలా మంది.
ప్రసాదంలో దేవుడు దూరే కదా.
అవునవును.
అలాగా హిందువులు మా జేపీ సెంటర్ లో శ్రీరామం చేస్తే పానకం పంచుతాను నేను. నేను హిందూ
మొన్న కూడా ఆంజనేయ స్వామి అప్పుడు అందరికి మంచినీళ్ళు మజ్జిగ ఇచ్చారు.
వాళ్ళందరికీ మంచినీళ్ళు పాస ఇచ్చాం. ఏ హిందూ సోదరులు కావాల్సిన వాళ్ళు చనిపోతే వాళ్ళకి పాడి మోస్తారు. వాళ్ళకి చితి పెట్టే ముందు హిందూ సాంప్రదాయంలో ఈ పుల్లలన్నీ నిప్పు పెట్టి పుల్లలతో వాళ్ళు.
అవునండి, ఇవన్నీ చేస్తారు. కానీ పోస్టింగ్ లో దాన్ని అలాగా హైలైట్ చేస్తున్నారు, బీజేపీ కాకుండా హిందూస్ చేస్తున్నారు అనేది వీళ్ళందరూ అనే మాట.
అక్కడ బీజేపీ మీద ఒక రాజకీయ పార్టీ మీద వాళ్ళు వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. నేను బీజేపీ రాజకీయ పార్టీ మీద వ్యతిరేక పోస్టులు పెడుతున్నాను. నేను వాళ్ళు రామాలయాన్ని
అంటే అందులో హిందుత్వం ఉండబట్టి ఆ కొంచెం హిందువులుగా ఉన్న వాళ్ళు కొంచెం అదే ఆయన అభివృద్ధి పదంలో ఏదైనా తేడా చేశాడు, లేనిపోని పథకాలు పెట్టాడు, జనాకర్షణ పథకాలు పెట్టాడు, దాని మీద మేము విమర్శిస్తే వీళ్ళకి ఆ రకమైన ఫీలింగ్ రాపోనేమో.
అది మతత్వం పర్లేదు.
మీరు హిందుతత్వం మీద పెడుతున్నారు కాబట్టి
నేను మతం మీద మత మతం మీద లేదండి. ఇప్పుడు రా రామాలయం ఉంది, రామాలయానికి కొన్ని సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది.
అవును, దాన్ని ఎవరు మాట్లాడలేం.
దాంట్లో మోడీ గారిది ఏం లేదు
అవును అవును, దాన్ని ఎవరు అనలేము సుప్రీంకోర్టు. అవును.
ఏమంటే. అలాగే రామాలయానికి ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ నిర్మాణం చేసింది, మోడీ గారి సంబంధం లేదు. మరి దీంట్లో మొత్తం నీటిలో కూడా మోడీని పెట్టేసి బీజేపీ నాయకులు రోడ్డు ఎక్కేసి విహెచ్పి వాళ్ళు వాళ్ళు చేసేసి మోడీ గారిని ఎక్కేసి మోడీ గారి మోడీ గారు మోడీ గారు అని చెప్పి చెప్తే అది రాజకీయమే వద్దంట. రామాలయం ఉంది, రామాలయం నిర్మాణం ఉంది. మనం ఇప్పుడు మన ఊళ్ళో రామాలయం కడితే రామాలయం కట్టిన వాళ్ళకి మనం అప్రిషియేట్ చేస్తాం, ఓకే.
అవును.
కానీ రాజకీయ నాయకుడిని తీసుకొచ్చి చేయటం ఎంతవరకు సబబు? ఇప్పుడు జంగాయంలో అంటే నేను ఒక ముస్లింగా మాట్లాడొచ్చులే నాకు తెలియదు. రామాలయం ఉంది నెట్ రోడ్లో, రామాలయం ధ్వజస్తంభం పడిపోయి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
చాలా కాలం అయింది. అవును.
మరి హిందూ పరిషత్తులు ఈ హిందూ సమాజాలు అన్నీ కూడా ధ్వజస్తంభం ఎందుకు లేపరు? అయోధ్యలో ఎక్కడో ఉన్న దానికి చందాలు పోసి పంపుతున్నారు, నడిబొడ్డునున్న రామాలయం ధ్వజస్తంభం ఎందుకు ఎత్తరు? ఆ రామాలయం వేణుగోపాల స్వామి భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి.
ఆ భూములు ఎవరి చేతులు ఉన్నాయి?
ఆ రెవెన్యూ వచ్చినా దానికి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
చేయాలి కదా, అయినా గొడవలు కోర్టు గొడవలు ఉన్నాయి. మరి మీరు ఇక్కడ రాముడిని చూడకుండా ఎక్కడ రాముడిని రాజకీయాన్ని ఉపయోగించుకోవడం ఎంతో కరెక్ట్? నేను దేవుణ్ణి రాజకీయాలకు వద్దంట. మీకు భక్తి ఉంది, పూజించండి.
అవును అవును.
అది చెప్పినందుకు నన్ను హిత హిందూ వ్యతిరేకగా చిత్రీకరిస్తున్నారు తప్ప నేను హిందూ వ్యతిరేక కాదు. నా స్నేహితులందరూ హిందువులే. నేను ముస్లింతో కన్నా ఎక్కువ హిందువుతో అసలు.
అయితే మనసా వాచా కర్మ మీకు అటువంటి లేదు అసలు.
నేను ఇంకో విషయం కూడా చెప్తాను సిటీ కేబుల్ ద్వారా. నేను పెట్టే పోస్టింగ్లు బీజేపీకి, హిందూ మతతత్వానికి, లేకపోతే ఎంఐఎం మజ్లిస్ పార్టీకి, మతతత్వ పార్టీకి వ్యతిరేకంగా పెట్టడం తప్ప హిందూ మతాన్ని పెట్టట్లేదు. మీరు ఏమీ దాన్ని దృష్టిలో పెట్టుకోవద్దు, అన్నిదా భావించవద్దు.
ఓకే అండి. అయితే మీ పార్టీ ఎలక్షన్ వచ్చేసింది, మరి మరి మీరు అంతగా ప్రేమించే పార్టీ కోసం మీ వంతు కృషి ఏం చేస్తారు? ఇప్పటికే గ్రూపులు ఉన్నాయి, ఆ గ్రూపులుగా ఉన్న వాళ్ళు కలిసి పనిచేద్దామని ఓ సీనియర్గా ప్రయత్నాలు ఏమైనా మొదలుపెట్టారా?
ఇక్కడ మాకు ఇన్ఛార్జి సొంగ రోషన్ కుమార్ గారికి ఇచ్చారు. పరిశీలనగా
అందులో కూడా కొంత డిస్కషన్ జరిగిందంట, చాలా వరకు అటు అనిల్ గారు దీనికని అనుకోని ఫైనల్ దీనికి ఫైనల్ చేశారట కదండి.
అదే చేశారండి. అంటే ముగ్గురు పోటీ పడ్డారు, ముగ్గురు ముగ్గురు పోటీ పడ్డారు.
జనరల్గా జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా.
అందులో ఒకరికి ఇచ్చారు. అందులో ఏంటంటే మూడు కూడా మన జిల్లాలో మూడు ఉన్నాయి ఎస్సీ నియోజకవర్గాలు. ఈ మూడు కూడా ఒకే సామాజిక వర్గం ఇస్తున్నారని చెప్పేసి ఒక ఇంకో సామాజిక వర్గం దూరమైన పరిస్థితి కూడా ఉంది. అది కూడా పార్టీ పరిశీలనలో ఉంది. కొవ్వూరు రోడ్ పెండింగ్లో ఉంది. అది ఎలాగేస్తారో చూడాలి. మీరు చెప్పిన దానికంటే ఇక్కడ నాయకత్వం ప్రస్తుతం చేస్తున్న నాయకులు వాళ్ళకి మరి నాకు తెలిసి పార్టీని ముందు తీసుకెళ్ళాలనే ఆలోచన ఉందో లేదో తెలియట్లా.
ఒకటండి, ఇప్పుడు ఎక్కడైనా వీక్గా ఉండొచ్చు, అడ్మినిస్ట్రేషన్ స్కిల్ అవ్వచ్చు, మీ అంత అందరికీ ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు అధిష్టానం దీన్ని దృష్టిలో పెట్టుకొని సీనియర్ హెల్ప్ ఇవ్వండి అని చెప్పి ఒక సమానమైన మీటింగ్ పెట్టే ప్రయత్నాలు అధిష్టానం, అదే జిల్లా నాయకత్వం అవ్వచ్చు, లేకపోతే ప్రయత్నాలు జరిపేలేదు కదా, మరి మీరు దానికి సజెషన్ ఇవ్వచ్చు కదా, మీకు అభిమానం కదా పార్టీ అంటే.
పార్టీ వాళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు. వాళ్ళు సరైన చర్య చేయలేకపోతున్నారు. వాళ్ళు వాళ్ళు సరైన రూట్లో ఇక్కడ ఏమైందంటే కులం ఎక్కువగా యాక్ట్ చేయటం స్టార్ట్ అవుతుంది. నేను ముస్లింని, నా పైన ముస్లిం నాయకుడు అంటే నాకు సపోర్ట్గా తప్పు చేసినా నన్ను వెనకేసి వచ్చే పరిస్థితి, రాజకీయాలు ఎక్కువ రావటం.
అవునా?
ఇప్పుడు మనం కాంట్రవర్సీ పోరాటం ఎన్ని రోజులు చేస్తాం?
అవును, నిలబడదు.
ఇప్పుడు మీరు అంతకుముందు అనేది క్వశ్చన్ అడిగారు, పోరాడి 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 ఇంకా జీవితాంత పోరాటం అయింది.
అస్
కాకపోతే లైఫ్ అండ్ డెత్ సమస్యగా మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దాంట్లో చింతలపూడి సొంగ రోషన్ గారికి ఇచ్చింది, ఎంపీగా ఎవరికి ఇచ్చినా ఎమ్మెల్యే సొంగ రోషన్ గారు, ఇద్దరికి కష్టపడి చేస్తాం, గెలిపిస్తాం. దాంట్లో ఎవరు వచ్చినా వీళ్ళు మనకి స్థానిక నాయకత్వం కలుపుకున్నా కలుపుకోకపోయినా నా వంతు కృషిని చేసి గెలిపిస్తాం ప్రయత్నం.
అయితే ఇంకో హాట్ పాయింట్, ఈ ఎలక్షన్ ముందు పొత్తు పెట్టుకున్నారు జనసేనతో. ఈ ఈ పొత్తును మీరు సమర్థిస్తారా? మీరు తెలుగుదేశం పార్టీ అంటే కొంతమంది ఏంటంటే అసలు జనసేన అవసరం లేకపోయినా ఇప్పుడు మనకు చాలా పెరిగింది వేవు, మనం సింగిల్గా నిలబడదాము, అసలు వద్దు జనసేనతో, ఎందుకంటే బీజేపీతో ఉన్నది, బీజేపీ అది ముస్లిం వ్యతిరేక లేకపోతే క్రిస్టియన్ వ్యతిరేక పార్టీ, అవి దూరం అయిపోతారని బలంగా కూడా చెప్పినారు. కానీ మీ అధినేత పొత్తు పెట్టుకున్నారు, దానితో మీరు ఏకీపిస్తారా? ఆ అధినేత చెప్పినందుకు ఏకీపిస్తారా, లేకపోతే కొంతమంది అంటున్నది అంతే ఏకీపిస్తారా? మరి మీరు బీజేపీ గురించి ఇప్పటిదాకా పోస్టింగ్ కూడా పెట్టాను అన్నారు కదా.
పూర్తిగా ఏకీపిస్తారు. జనసేన తోటి పార్టీలో ఏకీ ఉండాలి, పొత్తు పొత్తు లేకుండా గెలుస్తాం అనేది అది మాకు ఎలక్షన్ జరిగితే మాకు తెలుస్తుంది. ఎలక్షన్ జరగకుండా మనం ఊహించేసి
ట్రైల్ వేయలేము, మళ్ళీ ఐదేళ్ళ దాకా ఆగాలి
ఆగాలి. కాబట్టి అది చేసాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరం పోటీ చేస్తే forty percent T D P, six percent జనసేనకు వచ్చింది, ఫిఫ్టీ వన్ వైఎస్ఆర్కి వచ్చింది.
అవునవును.
ఇప్పుడు ఇద్దరు కలిస్తే ఫార్టీ సిక్స్ అవుతుంది. ప్లస్ ఇప్పుడు తేడా వ్యతిరేక ఓటు
సహజంగా మారుతాయి కదా,
మారుతాయి కాబట్టి ఈజీగా విన్ అవుద్ది. జనసేనతో పొట్టు పొత్తు ఉండాలి. సీట్లు కూడా నాకు తెలిసి నాయకులు ఇద్దరు కలిసి కూర్చొని అది రెండా మూడా పద ఇరవై వంద అనేది వాళ్ళు మాట్లాడేసుకున్నారు, వాళ్ళు మాట్లాడేసుకున్నారు, మాట్లాడేసుకుని ఇచ్చారు.
పర్సంటేజ్ బట్టి. అవును,
కొంతమందికి నష్టం వచ్చు, కొంతమందికి
అవును ఆశ పెట్టుకున్న వాళ్ళకి. మరి మన జంగాణ ప్రాంతంలో కేడర్కి వీళ్ళందరూ కూడా కలిసి పని చేయడానికి ప్రిపేర్ ఉన్నారుగా మెంటల్ గా.
దానికే పార్టీ నిర్ణయం తీసుకుని నిన్న కూడా విజయవాడలో మీటింగ్ జరిగింది. చింతలపూడి స్థాయిలో మార్పు పెట్టారు. వాళ్ళు వస్తున్నారు, మేము వాళ్ళ కార్యక్రమానికి వెళ్తున్నాం. నిన్న మొన్న కూడా చింతలపూడిలో జనసేన నిరాదీక్ష చేస్తే మరి మా నాయకులు వాళ్ళకి సంఘీభావం తెలియజేయటం.
అది జంగాడ పట్టణంలో మీ రెండు పార్టీలు కలిసి అక్కడ అనౌన్స్మెంట్ అయ్యాక ఒక కార్యక్రమం చేశారా?
ఇక్కడ
ప్రజా వ్యతిరేక అదే అధికార పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని చేసినట్టుగా అక్కడ నాకు అనిపించింది.
ఇక్కడ కలిసి కాదు, నేను చెప్పింది మీకు అదే, సింగిల్ పార్టీగా కూడా ఒక్క విషయం మీద కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోరాటం చేయక నేను రావట్లేదు బయటకు చెప్పాను మీకు.
అసలు ఒక సింగిల్ పార్టీ కూడా
ఇప్పుడు రోడ్లు బాగాలేవు,
మీరు వస్తే దాన్ని ఒప్పుకోవట్లేదా?
వాళ్ళు ఒప్పుకోలే కదా.
అంటే మీకు పార్టీ పదవి మీకు పార్టీ పదవి ఏమైనా ఉందండి ఇప్పుడు?
పార్టీ పదవి ఉన్నా లేనట్టే, నేను ఒక సీనియర్ కార్యకర్తగానే ఉన్నానని చెప్పుకోవాలి.
ఓకే.
అది కూడా రాష్ట్ర మైనారిటీ
చాలా పెద్ద పదవి కూడా చేశారు మైనార్టీ సెల్ లో.
మైనార్టీ సెల్ లో అధికార ప్రతినిధి ఇచ్చారు, ఉమ్మడి రాష్ట్రంలో పది సంవత్సరాలు చేసాం. మళ్ళీ అదే పదవి ఇచ్చారు. మళ్ళీ అదే పదవి వస్తే చేసిన పదవి కదా నాకు వద్దు, ఇంకో వేరే వాళ్ళకి ఇవ్వండి, నేను పార్టీకి పదవి లేకపోతే చేస్తానని చెప్పేసి వద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఒక సీనియర్ కార్యకర్తగా ఉన్నాను. వీళ్ళు చేయకి ఇప్పుడు ప్రస్తుతం ఫేస్బుక్ వాట్సాప్ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ రోడ్లు బాగాలేవు చేయరు, లేదా మున్సిపాలిటీలు అవినీతి జరుగుతుంది చేయరు, లేదా వైఎస్ఆర్సీపీ అని చేసింది చేయరు, ఇవన్నీ ప్రతిపక్షం చేయవలసిన పనులు. అవి చేయకపోవటం వల్ల మేము జనసేనతో కలిసి అంటున్నాను. జనసేన వాళ్ళు చేశారు, ఇంకా జనసేన వాళ్ళు మున్సిపాలిటీకి వెళ్ళారు, వాళ్ళు డిమాండ్స్ కావాలి మాకని చెప్పేసి ఒక మెమరాండం ఇచ్చారు, వాళ్ళు ధర్నా చేశారు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పేరు మార్చి రాజశేఖర పేరు పెడితేనే ఏదో నాలుగు గోడల మధ్య ప్రెస్ మీట్ ఇచ్చేసి వదిలేశారు.
అంతేగాని ఒక ధర్నా కానీ చేయలేదు. మరి ఇప్పుడు ఉన్న ఈ ఫేస్బుక్ వాట్సాప్ నాయకులకి వాళ్ళంటే భయం ఏమో నాకు తెలియదు. నాకైతే నేను ఎవరు భయపడను.
అయితే ఇప్పుడు రోషన్ కుమార్ గారు గెలుపోవటంలో ఎలా ఉంటుంది అంటారు మీకున్న అంచనా ప్రకారం? మీ సీనియర్ అంటే ఓటమి ఉంటే ఓటమని ఒప్పుకోవాలి, మీరు నాకు మనసులో ఉంటే ఖచ్చితంగా చెప్తా అంటున్నారు కదా.
టీడీపీ
మరి ఇప్పుడు అది మీ పార్టీ సానుభూతి గెలుస్తుందని చెప్తారా, ఏమని చెప్తారు?
రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది, వైఎస్ఆర్సీపీ నెగ్గుతుంది అనేది కొంతమందికి తెలుసు, అందరికి తెలియదు. అప్పుడు అంత ఏ సాప కింద నీరులాగా మొత్తం అంతగా జరిగిపోయింది తెలియకుండా.
అప్పుడు టీడీపీ వస్తున్నట్టుగా అనేవారు పైకి
అనేది పైకి తెలిసేది కాదు. ప్రస్తుతం ఎలా ఉందంటే వైఎస్ఆర్ ఓడిపోతుంది అనేది ప్రతి ఒక్కరికి వాళ్ళకి కూడా తెలిసిపోయింది, వైఎస్ఆర్సీపీ కేడర్ కూడా. కాబట్టి ఇక్కడ చింతలపూడి అవ్వచ్చు, లేదా మన జిల్లా అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, నాకు తెలిసి అయితే ఎలక్షన్ చాలా అనుకూలంగా ఉంది టీడీపీకి. ఇది అక్కడ సొంగ రోషన్ కుమార్ గారినో లేకపోతే అనిల్ గారినో సుజాత గారినో సైకిల్ ఇటు చూస్తే గ్లాసు, సైకిల్ గ్లాసు విజయం పక్కా ఖాయం.
ఎవరైనా క్యాండిడేట్
చింతలపూడిలో రోషన్ కుమార్ గారు నెగ్గటం, జెండా ఎగరేయటం డెఫినెట్, దాంట్లో డౌట్ లేదు.
ఓకే అండి. అయితే రాబోయే రోజుల్లో మీ పార్టీ అధికారంలోకి వస్తుంది. మరి ఇప్పటి వరకు పార్టీ కోసం మీరు పని చేయలేదుగా, అప్పుడు మీకు ఎటువంటి గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడితే మీ ప్రాముఖ్యం ఉంటుందా?
చేయలేదన్నమాట
ఉండకపోయినా పర్లేదా మీకు?
వీళ్ళు చేసే షో కార్యక్రమాన్ని వెళ్ళలేదన్న. ఇప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యే బయటకు వచ్చాం, అరెస్ట్ అయ్యాం, ఆ నిరాదీక్షలో పాల్గొన్నాం, నిరాదీక్షలో చేసాం, చేసేవాళ్ళకి రోజు ఎంకరేజ్ చేసాం, బయట పెడితే బయట అందరికి వెళ్ళి సంఘీభావం తెలియజేసాం. ముఖ్యమైన కార్యక్రమం ఏది వచ్చినా కానీ మరి అదే రకంగా ఆవిడ అసెంబ్లీలో వాళ్ళ మిస్సెస్ అన్నప్పుడు మరి చాలా తీవ్రమైన కార్యక్రమం చేసాం. ఆ సారా స్టేషన్ చనిపోయినప్పుడు చంద్రబాబు వచ్చినప్పుడు మరి ఆయనతోనే కలిసి ఆయనతో మాట్లాడి సార్ ఇక్కడ జరిగింది విషయం ఇదని చెప్పేసి మొత్తం ముఖ్య కార్యక్రమం ఏది వచ్చినా జిల్లాలో నాయకులు వచ్చినా ఇంకోటి వచ్చినా వదల. ఈ షో కార్యక్రమాల్లో వీళ్ళు చేసే కార్యక్రమాలు నచ్చకో సీనియర్ గా దూరంగా తప్ప పార్టీకి అయితే దూరంగా లేను.
అయితే మీ ప్రభుత్వం వచ్చినా మీకు ఎటువంటి పదవి కానీ రాకపోయినా పర్లా, మీ పార్టీ గెలిచిందో ఆనందం చాలు మీకు,
చాలు. పార్టీ పదవుల కోసం నేను ఎప్పుడు ఎంటపడలా,
ఆనందం చాలు మీ పార్టీగా రూలింగ్ చేస్తున్నాను,
పార్టీ పార్టీ గెలిచింది, మన జెండా ఎగురుతుంది అనేది దాని మీద లేను. నన్ను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, నాకు ఎప్పుడు కూడా యాభై అరవై మంది తక్కువ కాకుండా ముస్తాఫా మనుషులు అని చెప్పి మొదలుపడి ఉన్నారు. వాళ్ళని పార్టీ నేను ఎప్పుడు వాళ్ళని ఆగమని కూడా చెప్పాల. పార్టీ కార్యక్రమాలు నేను కొంచెం నా దూరంగా ఉన్నాను తప్ప వాళ్ళని కార్యక్రమాలను బట్టి వెళ్ళమని చెప్పాను. వాళ్ళు ఎవరు కూడా ఆగలేదు, పార్టీ కార్యక్రమాలు ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి పార్టీ న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటాను. నాకు రాకపోయినా పర్లేదు, వాళ్ళకి రేపు పదవుల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళకి పార్టీ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటాను. నాకు పార్టీ ఇచ్చిన నమస్కారం, ఇవ్వకపోయినా నమస్కారం.
అయితే చివరిగా రేపు జంగారెడ్డిగూడెంలో ఒక పార్టీ వస్తే మేమందరం కోరుకునేది సగటు ఈ ఊరు వ్యక్తిగా అభివృద్ధి. ఇక్కడ ఏ అంశాల మీద మనకు అభివృద్ధి జరగాలి ఇంకా మన పట్టణానికి అని మీరు గుర్తించారు. దాన్ని తీసుకెళ్ళడంలో మీరు ఖచ్చితంగా మీ పార్టీ మీద అవసరం పోరాటమా లేదా రిక్వెస్ట్ పైనుంచి మీకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి చేయగలిగానా అని గుర్తించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నాయంటారు?
ఫస్ట్ బైనరీ బ్రిడ్జి అండి. బైనరీ బ్రిడ్జి పడిపోయి మనకి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
అవును అవును.
దానివలన చాలా ఇబ్బంది పడుతున్నాం. బైనరీ బ్రిడ్జిని మనం ఎమ్మంటనే నిర్మించాలి. అలాగే రోడ్స్ మొత్తం పోయినాయి. ఇటు పంగిడి వెళ్ళాలన్నా, శ్రీనివాసపురం వెళ్ళాలన్నా, బొట్టాడు వెళ్ళాలన్నా, ఇటు ఏలూరు కూడా మధ్య దాటిన తర్వాత రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది మన తరిగిపూడి వరకు కూడా.
అవునవును అవును అరే అవును అవును.
ఈ రోడ్స్ ముఖ్యంగా చూడాలి. అదే టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. టిడ్కో ఇళ్ళు ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించేసుకొని వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది.
అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే డబ్బులు కట్టించుకున్నారు, దానికి బ్యాంకులు కట్ అవుతుంది వాళ్ళకి మొత్తం డబ్బులు.
డబ్బులు టీడీపీ గవర్నమెంట్ కట్టింది కాదండి, వాళ్ళు సొంత డబ్బు కట్టారు. సొంత డబ్బు కట్టిన తర్వాత రిజర్వ్ అయింది వాళ్ళకి. రిజర్వ్ కన్స్ట్రక్షన్ నైంటీ పర్సెంట్ అయిపోయింది. మిగతా టెన్ పర్సెంట్ కట్టేసి వాళ్ళకి బ్యాంక్ లింకప్ చేసి ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బ్యాంక్ లింకప్ చేసి మీకు మేము పట్టాలు ఇస్తున్నామని చెప్పేసి పట్టాలు ఇస్తూ సంతకాలు చేయించుకుని బ్యాంక్ లింకప్ చేశారు. ఆ ఇవ్వలేదు టిడ్కో ఇల్లు, వీళ్ళేమో బ్యాంకులో వాయిదాలు కట్టమని చెప్పి వడ్డీ పడిపోతుందని చెప్పేసి ఇక్కడ నుంచి ఫోన్లు వస్తున్నాయి.
అలా వాయిదాలు కట్టవలసి.
అది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణమైన తప్పు. అది నైంటీ పర్సెంట్ కట్టిన ఇళ్ళకి టెన్ పర్సెంట్ కట్టకుండా అది వాళ్ళని ఎంత ఇదండి, అది ఎనిమిది వందల యాభై కుటుంబాలు అది ఒకటి చేయాలండి.
అలాగే ఇంకే ఇంకేం గుర్తించారు మీరు?
అది చేసిన తర్వాత మనకి కోర్టు భవనం ఒకటి లేదు. కోర్టు భవనం ఒకటి ఇమీడియట్లీ పడిపోయే పరిస్థితిలో ఉంది కోర్టు భవనం, అది ఒకటి చేయాలి. ఈ ఇంటర్నల్ రోడ్స్ కొన్ని మంచినీళ్ళతోటి
అలాగే మంచినీళ్ళతోటి మీ ప్రభుత్వ హయాంలోనే ఎర్రకాలువ ప్రాజెక్ట్ సంబంధించి స్టార్ట్ అయినట్టుంది, అది కూడా ప్రస్తుతం ఆగింది.
ఆగిపోయిందండి. ఇక్కడ ఏమవుతుందంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కాంట్రాక్ట్లు వచ్చి చేసి పారిపోతున్నారు.
బిల్లు అవక
ఫస్ట్ బిల్లులు అవక, తర్వాత ఇక్కడ ఉన్న అధికారులు ప్రజాప్రతినిధులు కమిషన్లు ఎక్కువ డిమాండ్ చేయటం.
గతం కన్నా అప్పుడు మీ గవర్నమెంట్లో కూడా ఉండే కదా, ఇప్పుడు కొద్దిగా పెరిగి ఉండే సహజంగా.
కమిషన్ అనేది కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అది ప్రభుత్వంతో సంబంధం ఉండదు. ఇప్పుడు కొంతమంది నిజాయితీ గల
అదేలే ప్రభుత్వం తీసుకోమని చెప్పదులే ఎక్కడ.
ప్రభుత్వం అంటే ఇప్పుడు గతంలో టీడీపీలో కూడా టీడీపీలో మంచి వ్యక్తులు ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో మంచి వ్యక్తులు ఉన్నారు.
ఇప్పుడు కూడా జగన్ ప్రభుత్వం తీసుకోమని చెప్పరు కదా. అవును, అంటే ఇది అవినీతి అనేదండి రాను రాను ప్రతి ఐదు సంవత్సరాలు కొంచెం కొంచెం మారుతుంది, పెరుగుతున్నది అనమాట.
అలాగా
ఇది అనేది మా మా మీడియా నుంచి మేము గుర్తించాము, ప్రజలు వచ్చేది సహజము. ఇంకా ఇంకేమైనా నన్ను గుర్తించారు
ఇటువంటి ఈ ముఖ్యమైన పాయింట్లు మనకి ఈ ముఖ్యం పట్టణానికి సంబంధించి
పాయింట్ జంగపట్నానికి సంబంధించి? నేనైతే మిమ్మల్ని కోరుతున్నాను, ఖచ్చితంగా జంగా నడిబొడ్డు నుంచి ఏ బైపాస్కి లింక్ ఉన్నా ఆ రోడ్లన్నీ సెంట్రలైజ్డ్ అయ్యి దానికి లైటింగ్ వచ్చి వచ్చి ఉంటే ఊరు పట్టణం పెరుగుతుంది, ట్రాఫిక్ సమస్యలు తీరతాయి. ఇటు బుట్టాయిన్ రోడ్డు బైపాస్ కలిపినా, అటు అశ్వారావుపేట రోడ్డు కలిపినా, ఇటు శ్రీనివాసపురం బైపాస్ కలిపినా, రాబోయే గ్రీన్ హైవేకి కలిపిన ఇవన్నిటిని కూడా డివైడర్తో వస్తే తప్ప లేకపోతే విపరీతమైన ట్రాఫిక్ సమస్యలు, జనాభా పెరిగిపోయారు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో మీ ప్రభుత్వం వస్తే మీరు పోరాడాల్సిందిగా మేము ప్రజల తరపున నేను కోరుతూ, మీ దగ్గర వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
డెఫినెట్లీ చేద్దాం చేద్దాం డెఫినెట్ చేద్దాం.
చూశారు కదా ఇప్పటి వరకు మన ఫైర్ బ్రాండ్ అని పిలుచుకునే ముద్దుగా నేను ఉన్నది ఉన్నట్టు చెప్పబడబట్టే పార్టీలో కొంతమంది అవ్వచ్చు, బయట వ్యక్తులు అవ్వచ్చు, నేను ఒక విరోధిలాగా లేకపోతే నేను పోస్టింగ్లు పెట్టిన దాన్ని కూడా చాలామంది నన్ను ఇంటర్వ్యూ అనగానే అడగమన్నారు ఈ క్వశ్చన్. ఆయన విశదీకరించారు కదా, ఆయన హిందూ వ్యతిరేక కాదట, జస్ట్ పార్టీని మతాన్ని అడ్డు పెట్టుకుని పోరాడే కొంతమంది ఆ వ్యక్తులు లేకపోతే ఆ పార్టీని గురించే తప్ప నేను హిందూ వ్యతిరేకంగా అందరితో మీతో కలిసిపోయింది అదొకటి చెప్పారు. అలాగే కమ్మ వ్యతిరేకి అన్నది కానీ కూడా అంచారు, అది మీరు ఆలోచించుకోని చెప్పిన సమాధానానికి ఏదైతే రాబోయే రోజులకు ఖచ్చితంగా కలిసి తెలుగుదేశం కలిసి పనిచేస్తాను, మా పార్టీ ఉన్నతికి గెలుపుకి నేను తోడ్పడతానని ఆయన చెప్పడం, ఆయన రాబోయే ఎటువంటి పార్టీ పదవులు నాకు అక్కర్లేదు, నా పార్టీ జెండా ఎగిరితే చాలని కోరుకోవడం చాలా మంచి ఆలోచన. సో ఇది ఈ రోజున ఈ ఎపిసోడ్ ఇలాగా ముగిసింది. రాబోయే రోజులు మరికొద్ది రోజులు మరే అనేక మంది మన నాయకులు ఉన్నారు, వాళ్ళందరి యొక్క అభిప్రాయాల్ని, వాళ్ళు వాళ్ళ పార్టీల యొక్క రాబోయే ఎలక్షన్స్ ఎలా ఉంటుంది, పరిస్థితి ఎలా ఉంటుంది, మన జంగాండ అభివృద్ధికి ఏం కృషి చేస్తారని మనం ఈ ముఖంగా ప్రామిస్ తీసుకుంటూ ఏ పార్టీ గెలిచినా మేము కోరుకునేది ఖచ్చితంగా మన జంగాండ అభివృద్ధి చెందాలని, ప్రజలకి సరైన సర్వీస్ అందాలని కోరుకు మీ శ్రీనివాస్.